నమస్తే ఫ్రెండ్స్. కొన్ని విషయాలు పంచుకోవాలనిపిస్తోంది. అది రైటో రాంగో నాకు తెలీదు. చెప్పాలని మాత్రం చాలా అనిపిస్తుంది మనసుకు. ప్రకృతికి, పంచభూతాలకి, గోవులకి సహాయం చేయాలని చేస్తున్న వృత్తులు వదిలేసి, ఎన్నో అద్భుతమైన అవకాశాలను వదిలేసుకొని కుటుంబాలకి దూరంగా, ఆనందానికి, సంతోషానికి, అంటే సోకాల్డ్ పార్టీలకి, పబ్బులకి వెళ్ళకుండా, కిటీ పార్టీలు లేకుండా పూర్తిగా ప్రకృతిలో మమేకమై పని చేయాలని, పని చేయడానికి వచ్చిన వాళ్ళకి ఎదురవుతున్న అనుభవాలు మీ అందరిది అందరితోని పంచుకోవాలని అనిపిస్తుంది ఫ్రెండ్స్. అందరూ చెప్పడానికి చాలా భయపడతారు. కానీ నాకు అనిపించింది, భయపడాల్సిన అవసరం ఏముంది? నిజంగా జరుగుతున్న విషయాలే కదా! లోకానికి తెలిస్తే కొద్దిమంది ఆలోచన విధానమైన మార్పు వస్తుందేమో. ఇది ఒక చిరు ప్రయత్నం. చాలా అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. గోశాల అనగానే గోవులు, గోవులు అనగానే ఉచితం. ఏవండి దూడ ఇస్తారా అండి? ఆవు ఇస్తారా అండి? లేగ దూడ ఇస్తారా అండి? ఆ నల్లావు ఇస్తారా అండి? తెల్లావు ఇస్తారా అండి? ఏంటి అసలు అడగడం అండి అది? అదేమైనా చాక్లెటా? బిస్కెటా ఇవ్వడానికి? అది ఒక జీవి, ప్రాణమున్న జీవి. అసలు గోశాలలా ఎందుకు మొదలైనయి? రైతులు వదిలేసినప్పుడే కదా అవి గోశాల అన్న కాన్సెప్ట్ వచ్చింది. అవి జైళ్ళల్లో మగ్గిపోతున్నాయి గోశాలల్లో గోవులన్నీ. అక్కడికి వచ్చినాయంటే ఉచితంగా ఇవ్వడానికేనా? ఏమీ ఆలోచన లేదు అడిగే ముందు. అసలు ఈ చేయి చాపే సంస్కృతి ఏంటి నాకు అర్థం అవ్వట్లేదు అసలు. చాలా బాధగా ఉంది. మన ఆత్మాభిమానం ఏమైంది? సెల్ఫ్ రెస్పెక్ట్ ఏమైంది? అసలు మన కల్చర్ ఏమిటి? మన సంస్కృతి ఏమిటి అసలు? ఎక్కడ ఈ ఎక్కడివి ఈ వింత పోకడలు? కనిపిస్తే కాల్చివేసుకొని తినేయడమే, ఏది కనిపించినా అడగడమే. అది అవసరమా లేదా అన్నది అనవసరం. మనకు పనికొస్తదేమో అని. గోశాల పెట్టిన ప్రతి ఒక్కరికి, అంటే ఆ గోశాలలో చాలా రకాలున్నాయి. కొన్ని గోశాలలు డబ్బు గురించి పనిచేస్తున్నాయి, కొన్ని గోశాలలు సేవ గురించి పనిచేస్తున్నాయి, కొన్ని గోశాలలు రైతుల గురించి పనిచేస్తున్నాయి. అన్నిట్లో ఇలాంటి సమస్యలు వస్తున్నాయో రావట్లేదో నాకైతే తెలీదు. కానీ నాలాగా స్వచ్ఛంగా, పూర్తి స్వచ్ఛంగా ఈ గోసేవలో దిగి ఎంతోమంది, నేను ఒక్కదాన్ని కాదు, కొన్ని వందల మంది వాళ్ళ వాళ్ళ అనుభవాలు నాకు చెప్పినప్పుడు అనిపించింది ఇవన్నీ చెప్పడం చాలా అవసరమని. రెండు వందల ఎకరాల మామిడి తోట ఉంటుంది. కానీ పొద్దున్నే ఐదింటికి ఫోన్ చేసి అడుగుతారు, ఏమండి ఒక పది ఆవులు ఇస్తారండి అని. ఆలోచించండి ఫ్రెండ్స్.
ఆ! స్టేటస్‌లో ఆవుల ఫోటోలు పెడితే, ఆ నల్లావు చాలా బాగుందండి, ఇస్తారా అండి? ఆ! బెంగుళూరు నుంచి ఫోన్‌లొస్తాయి. ఎక్కడో మారుమూల తెలంగాణ ప్రాంతానికి. ఒక ఆవు ఇస్తారా అండి? గోశాల ఉందంట గదండీ! అసలు ఏమిటి ఇది? ఏం పోకడ ఇది? ఇదెక్కడి సంస్కృతి అసలు? ఆత్మాభిమానం ఎక్కడ పోయింది? ఎవరో ఏదో ఉచితంగా ఎక్కడో ఒకరిస్తున్నారంటే, అందరూ ఉచితంగా ఇయ్యాల్సిన అవసరం లేదు గదా! అసలు ఉచితం అంటే ఏమిటి? అన్నీ ఉచితాలేనా? ఎక్కడిదసలు ఈ కల్చర్? ఇంకా దానికి క్వాలిఫికేషన్‌లు కొద్దిమంది, నేను ఫలానా లీడర్ అండి, నేను ఫలానా పొలిటికల్ పార్టీ అండి, నేను ఫలానా గుడిలో పూజారినండి. ఇంకా, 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 ఇంకా వాళ్ళ వాళ్ళ సీవీలు చెప్తారింకా. ఆ! అడుక్కోవడానికి గూడా సీవీలు అవసరమా అండి? ఏంటసలు ఈ విష సంస్కృతి? దీనికి ఎక్కడో ఒక చోట అడ్డుకట్ట వేయకపోతే ఇది మన భారతీయ సంస్కృతినే నాశనం చేస్తుందేమో! మనమే అడిగితే మరి మన పిల్లలు అడగరా? చెప్పండి. ఇప్పటికే ఉమ్మడి కుటుంబాలు నాశనం అయిపోయినాయి. ఓల్డేజ్ హోములు మొదలైనయి. దానికి కారణం మనము వ్యవసాయాన్ని వదిలేయడమే గదా! ఆవులను వదిలేయడమే కదా! కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోయినాయి. అయినా గూడా ఇంకా, ఇంకా అడుక్కుంటూనే ఉంటున్నాము. ఏంటి అసలు ఆ విష సంస్కృతి? ఎదుటి వాళ్ళని అడగాలా? అడగకూడదా? ఇంకా పొద్దున్నే కాల్స్ వస్తుంటాయి. ఏవండీ ఆ ప్రోడక్ట్ ఎలా తయారు చేశారండి? ఫార్ములా చెప్తారా అండి? అంటే ఈ దేనికి సమయము లేదు ఎవ్వరి దగ్గర అన్నమాట. అన్నీ అయాచితంగా వచ్చేసేయాలి. మరి అదే డాక్టర్ దగ్గరికెళ్ళి మెడిసిన్ ఫార్ములా అడగరెందుకు ఈ సోకాల్డ్ మనుషులు? అదే అర్థం కాదు నాకు. మెడికల్ షాప్‌లో వెళ్ళి ఇది ఎక్కడ తయారైంది? ఎట్లా తయారు చేశారు? చూపించండి అని అడిగే ధైర్యం లేదు కానీ, గోశాలల్లో వచ్చి ఇది ఎలా తయారు చేశారండి? మాకు చెప్తారా అండి? ఏంటసలది? ఎవరిచ్చారు ఈ అధికారం? ఈ కొత్త పోకడేంటి? గోశాల అనగానే చులకన. ఆవులు. ఆ! ఆవులు పెంచుతున్నారు ఆళ్ళు. పైసలొస్తాయి వాళ్ళకు. ఎవరిస్తున్నారు పైసలు? ఎవరు తీసుకుంటున్నారు పైసలు? విచక్షణ లేదా? ఎవరు ఏ గోశాల ఏ విధంగా నడిపిస్తున్నారు? ఏ గోధామాన్ని ఎందుకు వాళ్ళు సంరక్షిస్తున్నారు? వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి? వాళ్ళు ఈ పని ఎందుకు చేస్తున్నారు? ఆలోచనే లేదు. ఫోను నంబర్ కనిపించగానే అడగడమే అడగడము. ఏవండీ ఇస్తారా అండి? అది కూడా ఇస్తారా అండి కూడా కాదు. ఇస్తావా? ఇస్తావా? ఓ నాలుగు ఇయ్యరాదు? ఏంటసలిది? ఎవరిచ్చారు ఈ అధికారం? భాష, పద్ధతి ఏమీ లేదు.
అన్నీ ఉచితాలే. ప్రతిదీ ఉచితమే. ఓ రెండు వస్తువులు కొంటారు. మూడో వస్తువు ఫ్రీగిస్తారా అని అడుగుతారు. ఇదెక్కడిది? ఇదెక్కడి అసలు దానికి పదాలు కూడా రావట్లేదు నాకు. ఇది ఎక్కడి దరిద్రం అసలు మనకు. ఈ దరిద్రపు అలవాట్లు, లక్షణాలన్నీ ఎక్కడి నుంచొచ్చినాయి? మేకలే విద్యా విధానం చదువుకున్నాము. సరే చదువుకున్నాము. ఆ చదువులో మంచి ఉంది, చెడు ఉంది. మంచెందుకు తీసుకోరు నాకు అర్థం కాదు. చెడునే పట్టుకొని ఎందుకు వేలాడాలి? వేరే ఆప్షన్ లేదు మనకు కాబట్టి అదే చదువులు చదివినాము. చదవగానే ఏంటసలు ఇదంతా? ఏమైపోతున్నది సంస్కృతి? ఏమైపోతున్నాం మనము? ముందు నా ఎనక నాలుగు తరాలు ఇలాగే చేశారా మన తాత ముత్తాతలు? ఎవ్వడు కనిపిస్తే వాడిని అడగడము, తీసుకోవడము, ఇవ్వకపోతే బలవంతంగా తీసుకోవడము. ఏంటసలు ఈ కల్చరు? ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఆత్మ పరిశీలన చేసుకుందాం అందరము. నేను కూడా. ఏందసలిది? ఆ! ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. అంటే అదొక క్వాలిఫికేషనా? ఎవరిని ఉద్ధరిస్తున్నారు? మీకు మీరే చేసుకోవాలి ప్రకృతి వ్యవసాయము. ఎవరిని వారు కాపాడుకోవడానికి ప్రకృతి జీవన శైలిగా మార్చుకోవాలి. నేను నాలుగేళ్ల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా అండి. ఒక ఆవిస్తారా అండి? అది అసలు ఏంటి ఆ ప్రశ్న నాకు అర్థం కాదు. మరి ప్రకృతి వ్యవసాయంలో వచ్చిన పంటని ఉచితంగా పంచడం లేదు కదా! అలాంటప్పుడు ఆవు అడిగే హక్కు ఎవరిచ్చినారు అసలు? సమాజానికి ఇది ఇక్కడి దుష్ సంస్కృతి అలవాటైపోయింది. గోవు అనగానే ఉచితం, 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 ఉచితం. గో ఉత్పత్తులు ఉచితం, గోవులు ఉచితం. లక్ష్మీదేవి గోవు. ఆ పేరున ఎంతనో దోపిడీ జరుగుతోంది. ఆ దోపిడీ సంస్కృతిని ఆపే ధైర్యం లేదు కానీ, ఎంతో ఉన్నత ఆశయాలతోని, ఎంతో ఆలోచనతోని, ముందు చూపుతోని, అరే సమాజానికి ఒక మంచి పని చేద్దామని బయలుదేరిన ఎందరో మంచి మనసున్న వ్యక్తిత్వాలను ఎంత గాయపరుస్తున్నారంటే ఈ సమాజము చెప్పలేమసలు. ఎవరిచ్చినారు వీళ్ళకి ఈ అధికారము? అడగడం లేదు, మర్యాద లేదు, సపోర్ట్ లేదు. ఓ గడ్డి కట్టించిన ప- పాపాన పోరు. ఏనాడు గడ్డి కాల్చేస్తారు కానీ గడ్డి ఇవ్వరు ఎండు గడ్డి అడిగినప్పుడు. కానీ వాళ్ళకి మాత్రము అవి కావాలి. నాగుల చవితి వచ్చిన రోజు పాలు గుర్తొస్తాయి. ఆ రోజు బయలుదేరి వస్తారు. పాలు పోస్తారా అండి? ఆవు పాలు ఉన్నాయా అండి? ఆ, శివరాత్రి రోజు ఆవు గుర్తొస్తుంది. శివరాత్రి రోజు నంది గుర్తొస్తుంది. శివుడి వాహనం నంది. నందిని కాపాడాలన్న ధ్యాస లేదు. పుట్టగానే చంపేయడాలు, పుట్టగానే చంపేయడాలు. ఆ పాలు తాగే పాలు కూడా విషమే. విష పాలే తాగుతున్నందుకు విషపు ఆలోచనలు వస్తున్నాయి సమాజంలో. ఈ విష సంస్కృతిని ఇంకెన్ని రోజులు మోద్దాం? ఆ భారాన్ని ఎందుకు మోయాలసలు?
ఎవరిచ్చినారు ఈ అధికారము? తోటి మానవులను హింసించే ఈ ప్రకృతి, ఈ విష సంస్కృతిని, విష కల్చర్ని ఎవరు అలవాటు చేసినారు? ఎవరిచ్చినారు అధికారము? ఎక్కడి నుంచో బాంబే నుంచి వచ్చి తన స్వగ్రామంలో ఏదో ప్రకృతికి ఏదో చేద్దామని బయలుదేరి వ్యవసాయం చేస్తూ ఏదో తనకు నచ్చిన పని చేసుకుంటున్న వాళ్ళకి ఆ ఊరు నుంచి వాళ్ళని పంపించే వరకు ఆ ఊర్లో ఉన్న వాళ్ళకి నిద్ర పట్టట్లేదు. ఏంటి అసలు అది? ఎవరిచ్చింది అధికారం? సొంత ఊరికొచ్చినా ఇవే బాధలు, వేరే ఊరికి పోయినా ఇదే బాధలు. ఎవరిచ్చిండ్రు ఇవన్నీ అధికారాలు అసలు మీ అందరికీ? మనందరికన్నా పెద్ద దేవుడున్నాడు. ఆ దేవుడు అన్నీ చూస్తున్నాడు, అన్నీ గమనిస్తున్నాడు. ప్రతి సెకను, ప్రతి నిమిషము లోకంలో జరుగుతున్నదంతా పైన భగవంతుడు చూస్తూనే ఉన్నాడు. ఆయనంటే కూడా భయం లేదు. హింస మాటలు వంద శాతంలో ఒక్క శాతము, రెండు శాతాన్ని మించి తొంభై ఎనిమిది శాతము ఇదే పద్ధతి, ఇదే పద్ధతి. ఆ! డాన్సులు, డ్రామాలు, ఏంటది సంస్కృతి అసలు? అది హిందూ కల్చరేనా? డాన్సులు, డ్రామాలు చేయడానికి టైం ఉంటది కానీ గోసేవ చేయడానికి టైం ఉండదు. గోవులు ఆడ చెత్త కుండీలో తింటుంటే చూస్తుంటారు. అదే గోవుకెళ్ళి గుడిలో కనిపిస్తే ప్రదక్షిణలు చేసి దండాలు పెడతారు. ఏంటి అసలు ఈ డబుల్ నేచర్? ఏమైనా ఆలోచన వస్తుందా అసలు సమాజంలో? ఎందుకు ఇంత విష సంస్కృతి? మారమా మనము? మారకూడదా? ఇలాగే ఉందామా? దయచేసి ఆలోచించండి. మీ అందరి ప్రవర్తన ఇంకెందరికో గాయపరుస్తుంది, మాయని గాయాలు చేస్తున్నాయి. తొంభై ఐదు శాతం, తొంభై ఎనిమిది శాతం ఇదే, ఇదే, ఇదే. అన్నీ ఉచితంగా కావాలి. అసలు ఈ మధ్య ఈరోజే ఒక ఫ్రెండ్ ఫోన్ చేశారు. ఉదయం చెప్తుండే అనమాట. ఎక్కడో దారి తప్పి దారిలో ఓ the wrong డైరెక్షన్‌లో వెళ్తుంటే, ఆ దారి ఎక్కడా అని చెప్పినందుకు అక్కడున్న వాళ్ళు డబ్బులు అడుగుతున్నారంట. అసలు ఏమైనా ఇది? నేనైతే షాక్ అయిపోయినా. దారి చెప్పినందుకు డబ్బులా? ఏం డబ్బు? ఉత్త రెండు చేతులతోనే వచ్చినాం మనం భూమిపైకి, ఎంప్టీ చేతులతోనే. ఎంప్టీ చేతులతోనే పోతాం. ఎందుకు ఈ మధ్యలో ఇన్ని రకాల విష స్వభావాలు, విష బుద్ధులు, మానసిక దౌర్బల్యం, డబ్బు పైన అత్యాశ, దురాశ, ఎలా ఫ్రెండ్స్ ఇలా అయితే? ప్రతి నిమిషము కాకుల్లాగా పొడుచుకొని తినడమే, కనిపిస్తే కాల్చివేయడమే, మాటలతోని చేతలతోని. ఒక్కనాడు సహాయం చేయాలి, ఆ ప్రకృతిని కాపాడాలే. అడవి మీ సొంతమా? ప్రకృతి మీ సొంతమా? నీళ్లు మీ సొంతమా? గాలి మీ సొంతమా? మీరు సృష్టించారా ఏమన్నా? అన్నీ వాడేసుకుంటున్నారు, అన్నీ తోడేసుకుంటున్నారు. ఎవరిచ్చినారు ఈ అధికారం మీ అందరికీ? ఒక్కసారి గాలి పీల్చే ముందు ఒక్క సెకండ్ ఆలోచించండి ఫ్రెండ్స్. ఈ గాలి పీల్చే హక్కు నాకు ఎవరిచ్చారు? నేనేం చేస్తున్నా ప్రకృతికి? ఒక చల్ల గాలి మీ శరీరంపై తగిలినప్పుడు ఆలోచించండి. ఎన్ని మొక్కలు పెట్టినా నేను బతికినప్పటి నుంచి పుట్టి ఇంత అయినప్పటి వరకు నేను ఎన్ని మొక్కలు పెట్టినా ఈ గాలి నా శరీరానికి చల్లదనాన్ని ఇచ్చే అనుభవించే హక్కు నాకుందా అని ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి ఫ్రెండ్స్. ఆ భూమిపైన నడుస్తున్నప్పుడు విష రసాయనాలు ఏసి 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 భూమాతను కుళ్ళబొట్టేసి కుళ్ళ కుళ్ళిపోయేటట్టు చేసి హింస చేసి భూతాపాన్ని పెంచిన మనకి ఎవడిచ్చాడు హక్కు? ఈ భూమి నాది, ఈ గుట్ట నాది, ఎవరిచ్చారు హక్కు అసలు? ఒక్కసారి గుండెపైన చేయి వేసుకొని ఆగి ఆలోచించండి ఫ్రెండ్స్. ఆకాశం మనదా? ఆకాశాన్ని ఆకాశాన్ని కూడా పొల్యూట్ చేసి పడేస్తున్నాము. వర్షాన్ని అయితే అసలు వాడుకునే అవసరమే లేదు మనకు. ఒక్క చుక్క నీరు ఇంకించుకోం మన భూమిలో, కానీ నీళ్లు కావాలి, తాగడానికి నీళ్లు కావాలి, వ్యవసాయానికి నీళ్లు కావాలి, ప్రతి పనికి నీళ్లు కావాలి. కానీ నీళ్లు మాత్రము మన ఇంట్లో ఇంకుడు గుంతలు పెట్టుకోము. ఇంకుడు గుంతలు అవసరమే లేదు. పొలాలలో చెరువులు చేసుకోము, అది ప్రభుత్వం పని. మరి మీ పని ఏంటి? ప్రభుత్వం అంటే ఎవరు? మనమే. ప్రతి పని ప్రభుత్వందే. మరి మీరెందుకు వచ్చారు ఈ భూమిపైకి? ఏం చేయడానికి వచ్చాం మనందరం? భూమిని నాశనం చేయడానికా? ప్రకృతిని నాశనం చేయడానికా? ఈ యాభై ఏళ్లలో జరిగిన వినాశనాన్ని తిరిగి మనం బాగు చేసుకోవడానికి ఐదు వందల సంవత్సరాలు కూడా సరిపోదు ఫ్రెండ్స్. ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి, ఆగండి, తిరిగి ఆలోచించండి. మన వల్ల మంచి జరగకపోయినా పర్వాలేదు, చెడు మాత్రం చేయకండి ఫ్రెండ్స్. దయచేసి ఎక్కడెళ్ళినా మీ ప్రవర్తనను మీరు తిరిగి పరిశీలించుకోండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎవరిచ్చినారు అధికారాలు ఇవన్నీ మీకు? ఎక్కడెళితే అక్కడ డిస్ట్రక్షనే, ఎక్కడెళితే అక్కడ దోపిడీనే, అంతూ లేదు అదుపు లేదు. ఏంటి అసలు మనం ఏం చేస్తున్నాం మనం?
ఒక్కసారి ఆ రీల్స్ ప్రపంచంలో నుంచి వాస్తవ పరిస్థితుల్లోకి వద్దాం ఫ్రెండ్స్. వ్యవసాయము, గోరక్షణ, భూరక్షణ, ఏ రక్షణ చేసే వాళ్ళకి ఏం సహాయం చేయం, సపోర్ట్ చేయము, ఏం చేయం. కానీ అన్ని హక్కులు కావాలి. ప్రతిదీ నాకే, నేను, నాకు, అంతే. ఇదే నా జీవితం ఫ్రెండ్స్. చాలా బాధగా ఉంది నాకైతే. ఏంటి అసలు సమాజం ఎక్కడ పోతున్నాము? పొద్దున్న లేస్తే రాత్రి వరకు అడుక్కోవడం, అడుక్కోవడం, అడుక్కోవడం. అన్నిటిపైన హక్కులే, బాధ్యత మాత్రం లేదు. ఓ చెట్టు పెట్టేసి లేదు, ఇంకుడు గుంత పెట్టేది లేదు, కాలుష్య నివారణ చర్యలు తీసుకునేది లేదు, భూమిని కాపాడేది లేదు. కానీ హక్కులు కావాలి. ఆలోచించండి ఫ్రెండ్స్. బాధగా అనిపించవచ్చు, కానీ ఇది నిజం, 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 యథార్థం. తప్పకుండా ఆలోచిస్తారనుకుంటున్నా నేను. ఎదుటి వాళ్ళని మానసికంగా బాధ పెట్టే హక్కు ఎవ్వరికీ లేదు ఈ ప్రపంచంలో. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఆలోచించండి. మంచి మనుషులుగా మారడానికి ప్రయత్నం చేయండి.